హనుమంతుడు మాత్రమే చేయగలిగిన ఆరు పనులున్నాయి. అవేమిటో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. హనుమంతుడు శివుని అవతారంగా శివపురాణంలో చెప్తున్నారు. అదేవిధంగా శ్రీరాముడు మహావిష్ణువు అవతారంగా ఉన్నాడని మనందరికీ తెలిసిన విషయం. హనుమంతుడు భూమిపై లోక కళ్యాణార్థం ధర్మాన్ని స్థాపించాలనే లక్ష్యంతో శ్రీరామునికి సహాయ సహకారాలు అందించే క్రమంలో జన్మించాడని శివపురాణం చెప్తుంది. రామాయణం అంటే రాముడు ఎంత తెలుసో మనందరికీ, హనుమంతుడు కూడా అంతే గొప్పతనాన్ని కలిగి ఉన్నాడని మనము రామాయణం ద్వారా తెలుసుకుంటాము. అలాంటి హనుమంతుని కథలు వినడం లేదా చదవడం ద్వారా మానసిక ధైర్యం, ఆత్మ విశ్వాస విశ్వాసం పెంపొందుతుందని పెద్దలు చెప్తున్నారు. హనుమంతుడే చేయగల ఆరు పనులలో మొదటిది భారీ సముద్రాన్ని దాటడం. హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు తదితరులు సీతాదేవిని వెతికే క్రమంలో సముద్రం వద్దకు వస్తారు. వారు సముద్రం యొక్క తీవ్ర రూపాన్ని చూసి, పరిమాణాన్ని చూసి ఆలోచనలో పడ్డారు. వీరిలో ఏ ఒక్కరికి సముద్రాన్ని దాటడానికి ధైర్యం చాలలేదు. కానీ హనుమంతుని శక్తియుక్తులపై నమ్మకమున్న జాంబవంతుడు హనుమంతుడు మాత్రమే సముద్రాన్ని దాటి వెళ్ళి తిరిగి రాగల సమర్థునిగా సూచించాడు. క్రమంగా హనుమంతుడు తన సామర్థ్యాలను అర్థం చేసుకున్నాడు. మొదట్లో తన సామర్థ్యం మీద తనకే నమ్మకం లేని వ్యక్తిగా ఉన్న జాంబవంతుడు వంటి పెద్దల ప్రోత్సాహంతో సముద్రాన్ని సైతం దాటగల సీత జాడను కనిపెట్టగలగాడు హనుమంతుడు. రెండు, సీతదేవిని కనుగొనడం. హనుమంతుడు సీతాదేవి కోసం అన్వేషణలో భాగంగా లంకను చేరినప్పుడు రావణ సామ్రాజ్యానికి కాపల కాస్తున్న లంకిని అనే రాక్షసితో తలపడవలసి వచ్చింది. హనుమంతుడు దైవబలాన్ని కలిగి ఉండటం చేత లంకిని తలవంచక తప్పలేదు. మరి హనుమంతుడు తప్ప ఎవరు కూడా అప్పటి వరకు ఆమెను ఓడించలేకపోయారు. ఈ పోరాటంలో హనుమంతుడు తన మానసిక మరియు శారీరక బలాన్ని సరైన స్థాయిలలో ఉపయోగించి లంకిని ఓడించాడు. ఓటమిని అంగీకరించిన లంకిని సీతాదేవి ఆచూకిని చెప్పగా అశోకవనములో సీతాదేవిని గుర్తించడం జరిగింది. సీతాదేవి లక్ష్మీదేవి అవతారం కావడం చేత సీతాదేవిని గుర్తించడానికి ఎక్కువ సమయం పట్టలేదు హనుమంతుడికి. నిజానికి హనుమంతుడు తప్ప ఎవరికీ సాధ్యం కాని అంశం లంకను ఎదుర్కొని సీతజాడ తెలుసుకోవడం. మూడు, అక్షయ కుమారుని సంహరణ. శ్రీరాముడిచ్చిన సందేశాన్ని సీతాదేవికి చేరవేసిన తర్వాత హనుమంతుడు లంకలోని అనేక ప్రాంతాలను నాశనం చేశాడు. రావణుడు తన కుమారుడు అక్షయ కుమారుని పరిస్థితిని చక్కబెట్టేందుకు పంపగా హనుమంతుడు అక్షయ కుమారుణ్ణి హత్యగావించాడు. క్రమంగా రాజ్యంలో ఉద్రిక్తతలకు కారణమైంది. ఇంద్రజిత్తు సహాయంతో హనుమంతుణ్ణి తన సభకు పిలిపించి తోకను ముట్టించగా అక్కడి నుండి వెళ్ళిన హనుమంతుడు చివరకు లంక మొత్తాన్ని దహనం గావించాడు. రాముడి పరాక్రమాలను అతనికి పరిచయం చేయడంలో హనుమంతుడు ఈ చర్యకు ఒడిగట్టాడు. హనుమంతుడు మాత్రమే సమర్థవంతంగా చేయగలిగిన అంశాలలో ఇది కూడా ఒకటి. విశ్వసనీయమైన వ్యక్తి అయిన విభీషణుణ్ణి శ్రీరాముని వద్దకు తీసుకెళ్లడం.
హనుమంతుడు ఎవరో శ్రీరాముని పేరును ఉచ్చరిస్తూ వేడుకుంటున్నట్లుగా గ్రహించాడు. క్రమంగా అతని కడకు వెళ్ళిన హనుమంతుడు అతన్ని రావణాసురుడి తమ్ముడు విభీషణుగా గుర్తించి అతన్ని రాముడి అనుయాయుడిగా తెలుసుకున్నాడు. శ్రీరాముని కలిసేందుకు కోరికను కలిగి ఉన్నట్లుగా తెలపడంతో ఎవ్వరూ అంగీకరించకపోయినా కూడా హనుమంతుడు విభీషణుని మీద గల నమ్మకంతో రాముని కడకు తీసుకుని వెళ్ళాడు. క్రమంగా ఈ చర్యే సగం రామ రావణ యుద్ధములో రాముడు రావణుని సంహరించుటకు కారణమైంది. సంజీవిని పర్వతం ఆచూకీ కనుక్కొని తీసుకుని రావడం. శ్రీరాముడు మరియు రావణ సైన్యానికి మధ్య యుద్ధం జరిగే సమయంలో రావణాసురుని కుమారుడు ఇంద్రజిత్ లక్ష్మణునిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగా లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోవడం జరుగుతుంది. దీనికి సంజీవిని మొక్క మాత్రమే పరిష్కారమని తెలియడంతో హిమాలయాలలో సూచించిన పర్వతం నందు సంజీవిని గుర్తించడం కష్టసాధ్యమవడంతో పర్వతాన్ని పెకిలించుకుని తీసుకుని వచ్చాడు హనుమంతుడు. ఈ పని ఏ ఇతరులు చేయలేని అంశాలలో ఒకటిగా ఉంది. అనేక మంది రాక్షసులు హనుమంతునిచే చంపబడ్డారు. అంతేకాకుండా రావణుని కూడా ఒకసారి ఓడించాడు. యుద్ధ సమయంలో హనుమంతుడు అనేక మంది రాక్షసులను సంహరిస్తాడు. ఎంతో ప్రధానంగా ఉండే రాక్షసులను కూడా సంహరిస్తాడు. ఈ క్రమంలో హనుమంతుడు రావణునికి మధ్య కూడా భీకర యుద్ధం జరుగుతుంది. రావణుని ఓడించిన హనుమంతుడు చంపకుండా విడిచిపెట్టాడు. దీనికి కారణం రావణాసురుడు రాముడి చేతిలో మాత్రమే సంహరించబడాలన్న ఆలోచన. హనుమంతుడు అంత యుక్తి కలవాడని ఇంతకన్నా మనకు రుజువేముంది? అంతటి అఘటిత ఘటనా చతురుడు, అతి వీరపరాక్రముడైనందువలనే అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా హనుమంతుడంటే ఒక ధైర్యం అనే నమ్మకాన్ని ప్రజలు కలిగి ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఒక్కసారి హనుమంతుని తలుచుకోవడం మూలంగా మానసిక ధైర్యాన్ని పెంచుకొని పరిస్థితులను అధిగమించే శక్తిని పొందగలరని భక్తుల నమ్మకం.